హలో అండి. బాగున్నారా అందరూ? బాగున్నారనుకుంటున్నాను. బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మటన్ ఉర్లగడ్డ, అదేమనండి మటన్ బంగాళాదుంప కూర అనమాట. ఇదిగోనండి చేద్దాం రండి. చకచక ఆయిల్ వేసేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి పెట్టుకుందాము. ఈలోపు నేను మటన్ ఆల్రెడీ ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయిన తర్వాత మటన్ వేసేసుకుందాము. ఇక్కడ మటన్ వేసేస్తున్నానండి. మటన్ వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్లో కొంచెం అట్లా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం అలా అలా వేయిస్తే, అలా అలా తిప్పితే చాలండి. కొంచెం అలా అయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు, కారం వేసేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసేసానండి. నేను వాటర్ పోసేసాను, కానీ ఇక్కడ వీడియో తీయలేకపోయాను. సో వాటర్ పోసుకున్న తర్వాత ఉప్పు మర్చిపోయాను, ఇప్పుడు ఉప్పు వేసానండి. తర్వాత ఇప్పుడు బంగాళాదుంప కొంచెం ఉడికిందండి. ఉడికిన తర్వాత కొంచెంసేపు ఉడికిన తర్వాత బంగాళాదుంప వేసాను అనమాట. బంగాళాదుంప వేసిన తర్వాత అది కూడా ఉడికేంత వరకు వెయిట్ చేద్దాము. అయిపోయినట్టేనండి. తర్వాత ఫైనల్ టచ్ అనమాట. ధనియాల పొడి, గరం మసాలా అండ్ కొబ్బరి పొడి వేసేసి తిప్పేసాను. అయిపోయింది. ఇంక ఫైనల్గా కొత్తిమీర వేసేసి దింపేయడమేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి చూసినందుకు. బాయ్.